ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా 150, 175 అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో సామాజిక సాధికారిక యాత్ర బస్సు సందర్భంగా ఈరోజు బద్వేల్ కాన్స్టిట్యూషన్లో జరుపుకుంటున్నాం. నిజంగా 76 సంవత్సరాల స్వతంత్రం వచ్చి 28 రాష్ట్రాల్లో ఎంతోమంది ముఖ్యమంత్రులు చూశారు, ఎంతోమంది బీసీ ముఖ్యమంత్రులు చూశాం, ఎంతోమంది ఎస్సీ ముఖ్యమంత్రులు చూశాం, ఎంతోమందిని మైనార్టీ ముఖ్యమంత్రులు చూశాం. కానీ ఇంతవరకు సామాజిక న్యాయం పాటించింది ఏకైక రాష్ట్రం అది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఏకైక జగన్మోహన్ రెడ్డిని గర్వంగా చెప్పగలను. నిజంగా ఉత్తరప్రదేశ్ ములాయం సింగ్ యాదవ్ కానీ, బీహార్ లాలూ ప్రసాద్ యాదవ్ కానీ, నితీష్ కుమార్ కానీ, అఖిలేష్ యాదవ్ కానీ, మాయావతి కానీ ఎంతోమంది ముఖ్యమంత్రులు పరిపాలించినా కానీ ఇంతవరకు సామాజికంగా అందరినీ ఆర్థికంగా రాజకీయంగా పైగా ఆలోచన చేసిన వ్యక్తులు కాదు. ఆ ఓట్లు వేసుకుని దండుకొని ఓట్లతో రాజకీయంగా ముఖ్యమంత్రి పదవులు అనిపించినారు తప్ప అది ఆంధ్ర రాష్ట్రంలో ఏకైక వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే సామాజిక న్యాయం జరిగిందని నగ్న సత్యం, ఇది అందరికీ తెలిసిన విషయం. నిజంగా మన జిల్లాని ఒక ఎత్తుకుంటే సామాజిక న్యాయం పాటించే దాంట్లో ముఖ్యంగా జమ్మలమడుగు కాన్స్టిట్యూషన్లో హజ్ కమిటీ చైర్మన్గా మన గౌసులాజం అయితేమి, మార్కెట్ కమిటీ చైర్మన్గా మైలవరం వద్దిరాల ఆంజనేయులు అయితేమి కానీ, మీ బద్వేల్ కాన్స్టిట్యూషన్లో మార్కెట్ కమిటీ చైర్మన్గా ఈరోజు పద్మశాలి కులాన్ని శ్రీరాములు మిస్సెస్ అయితే కానీ ఇంతవరకు చరిత్రలో కలగన్నారా ఇన్ని అవుతామని. నిజంగా పొద్దుటూరు ఎత్తుకున్నా కానీ ఈరోజు అక్క హస్తకళ చైర్మన్గా మన జగన్మోహన్ రెడ్డి గారు గత పాలనలో చూసాం. ఇదే ప్రతిపక్ష నాయకుడు తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీ కులాలకి బీసీల వాళ్ళ కుల వృత్తుల పనిముట్లు అంటే వడ్డెర్లకి వడ్డెర్ల పనిముట్లు న్యాయం మీరు మగ్గండి, మీ పిల్లలు రాబోయే తరాల బిడ్డలు కూడా మీ బిడ్డలు కుల వృత్తులతోనే బతకండి, ఇదే జీవనాధారం చేయండి అని ఆలోచన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అదే 2004లో ఈ విధంగా కుల వృత్తుల్లోనే కులంలోనే మగ్గమని తన బిడ్డలను కూడా ఆలోచన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అయితే ఆ మానవత దిగంతరిత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ పథకం పెట్టి బలహీన బడుగు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరూ కూడా పిల్లలు ఉన్నత చదువులు కావాలి, వాళ్ళు డాక్టర్లు కావాలి, వాళ్ళు ఇంజనీర్లు కావాలి, వాళ్ళు కూడా ఉన్నత పదవుల్లో ఉండాలని ఆలోచన చేసి ఇతర దేశాల్లో కూడా వాళ్ళ ఉద్యోగాలు చేసుకుంటే అవకాశం కల్పించిన వ్యక్తి. ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా ఎంతో మంది బలహీన వర్గాల పిల్లల్ని చదివించిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. చేస్తూ జూన్ నెలలోనే షూస్, టైస్ వాళ్ళ చదువుల కోసం పూర్తిగా ఆర్థికంగా పై పై చదువులు చదవాలన్నా కానీ ఏదైనా ఆలోచన చేయాలని, చిన్నప్పటి నుంచి మంచి స్కూల్స్లో నడవడికలో ఉండాలని గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెట్టి ఇంగ్లీష్ చదువు చేపట్టి 6th క్లాస్లో వచ్చి కార్పొరేట్ స్కూల్లో ఎలా చదువుకునే రీతిలో ఉన్నత విద్యలో చదివించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నియోజకవర్గంలోనే గడిచిన 30 సంవత్సరాలుగా మనం అందరం చూస్తున్నాం ఎంతో వెనుకబడి ఉన్న పట్టణం.